అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, ఒక మనిషి మహర్షిలా మారడం ఎలా అంటే, ఒక మనిషి గొప్ప వ్యక్తిగా ఏ లక్షణాలు ఉంటే చెప్పగలుగుతాం, ఎటువంటి లక్షణాలు మనం అలవాటు చేసుకుంటే వాడు దేవుడు లాంటి మనిషిరా అని అంటారు అనే దాని గురించి మనం ఈరోజు మాట్లాడదాం. జీవితంలో మనం ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడం, సమాజంలో నలుగురితోనూ చక్కటి సత్సంబంధాలు కలిగి ఉండటం, ఓ మంచి వ్యక్తిగా ఫలానా వ్యక్తి మంచివాడు, ఫలానా వ్యక్తి చెడ్డవాడు అని చెప్పటానికి కొన్ని లక్షణాలను మనం ప్రామాణికంగా తీసుకుని ఆ వ్యక్తుల యొక్క గొప్పతనాన్ని మనం నిర్వచించవచ్చు. ఇందులో ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే, మనిషికి ప్రేమతత్వం అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరైతే అందరితోనూ ప్రేమగా ఉండగలుగుతారో, ప్రతి దాంట్లోనూ మంచిని వెతకగలుగుతారో, ప్రేమభావాన్ని పంచగలుగుతారో, అది సాటి మనుషులు అవ్వచ్చు, ప్రకృతి అవ్వచ్చు, లేదా వాళ్ళకన్నా కింద ఉన్నటువంటి వాళ్ళు అయ్యి ఉండొచ్చు. ఎవరైతే ప్రేమతత్వాన్ని అలవాటు చేసుకుని ఆ ప్రేమను పంచేటటువంటి వ్యక్తులు గొప్ప వ్యక్తులుగా సమాజం కీర్తించబడుతూ ఉంటారు. ఎదుటి వ్యక్తి ఎంత ఇబ్బంది పెట్టినా, ఎంత కష్టపెట్టినా దాన్ని ప్రేమతో భరించగలగటం, ఎక్కడ కూడా అసహనం అనేది లేకుండా ప్రతిదాన్ని భరిస్తూ ప్రేమనే పంచేటటువంటి వ్యక్తులు గొప్ప వ్యక్తులుగా చెప్పబడతారు. మనకేంటి ప్రయోజనం అనే దానికన్నా కూడా ఎదుటి వ్యక్తిని ప్రేమ పంచడమే ప్రధానమైనటువంటి అంశంగా, తనకి ప్రయోజనం చేకూరుతున్నా చేకూరకపోయినా ఎటువంటి స్వార్థాలు కానీ ఎటువంటి అసూయ ద్వేషాలు కానీ లేకుండా కేవలం ప్రేమతత్వాన్ని మాత్రమే వాళ్ళ మనసుల్లో పెట్టుకుని దాన్ని పంచగలిగినటువంటి వ్యక్తులు గొప్ప వ్యక్తులుగా మనం చెప్పబడుతూ ఉంటారు. ఈరోజు సమాజంలో తల్లి చాలా గొప్పది అని ఎందుకు చెప్తున్నామనంటే, బిడ్డ ఎటువంటి వ్యక్తి అయినా కూడా, ఎటువంటి లక్షణాలు ఉన్నా కూడా, లేదా తన యొక్క ఆకారంలో ఏ విధమైనటువంటి తేడాలున్నా కూడా ఖచ్చితంగా ప్రేమించేటటువంటి మనసు తల్లికి ఉంటుంది. కాబట్టి తల్లి యొక్క పాత్రని చాలా గొప్పగా మనం చెప్తూ ఉంటాం. తండ్రి విషయంలో కూడా బిడ్డ ఎటువంటి పరిస్థితిలో ఉన్నా, ప్రయోజకుడైనా అప్రయోజకుడైనా, తనను చూసినా చూడకపోయినా, లేదా ఏమీ ఆశించకుండా ఆ పిల్లల్ని ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకురావడం కోసం తన జీవితాన్ని అంతటిని కూడా ఖర్చు పెట్టేటటువంటి వ్యక్తిగా తండ్రి ఉంటాడు. కాబట్టి తండ్రిని కూడా మనం గొప్ప గొప్ప వ్యక్తిగా మనం చెప్పడం జరుగుతూ ఉంటుంది. అలాగే గురువు, ఇలా ప్రేమను పంచేటటువంటి వ్యక్తుల్ని మనం గొప్ప వ్యక్తులుగా చెప్తాం. అటువంటి లక్షణాలు కనుక మనిషి అలవాటు చేసుకొని ఈ ప్రేమతత్వంతో ఉండగలిగితే మనిషి ఖచ్చితంగా మహర్షి అవుతాడు, అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. మరొకటి, మనిషికి కృతజ్ఞతాభావం అనేది చాలా ప్రధానమైన అంశం. మనకి మంచి చేసిన వాళ్ళ పట్ల కృతజ్ఞతతో ఉండటం, ఈ ప్రకృతి ఇంత మనకు అందిస్తుంది కాబట్టి, మన అవసరాలు తీరుస్తుంది కాబట్టి, మనకి తిండి పెడుతుంది కాబట్టి, మనకు కావాల్సినటువంటి గాలిని ఇస్తుంది కాబట్టి ప్రకృతిని మనం ప్రేమించాలి. ప్రకృతి పట్ల కృతజ్ఞతాభావంతో ఉండాలి. ప్రకృతిని కాపాడాలి, పరిరక్షించుకోవాలి. ప్రకృతికి భంగం కలిగే విధంగా, పాడు చేసే విధంగా ఎవరూ కూడా ప్రవర్తించకూడదు. అందుకని కృతజ్ఞతాభావం చాలా ముఖ్యమైనది. నీకు ఈ జీవితాన్ని ఇచ్చినటువంటి తల్లిదండ్రుల పట్ల కృతజ్ఞతాభావం ఉండాలి, భగవంతుని పట్ల కృతజ్ఞతాభావం ఉండాలి, సాటి మనిషి పట్ల కృతజ్ఞతాభావం ఉండాలి. ఎవరు నీకు సహాయం అందించినా, సహకారం అందించినా వాళ్ళ పట్ల కృతజ్ఞతగా, నీ ఎదుగుదలకు కారణమైనటువంటి వ్యక్తుల పట్ల కృతజ్ఞతగా, ప్రతి వారి పట్ల మన కృతజ్ఞతాభావాన్ని కనుక చూపించగలిగితే ఈ సమాజంలో ఒక మనిషి జీవించాలి అని అంటే చాలా వ్యక్తుల యొక్క సహాయ సహకారాలు ఉంటేనే కానీ ఈ జీవితం ముందుకెళ్ళదు. పండించేటటువంటి రైతు, నీ నిత్య అవసరాల కోసం కష్టపడేటువంటి ఎంతోమంది కార్మికులు ఉంటారు, కర్షకులు ఉంటారు. అలాగే చాలా చిన్నగా వెళితే మన అందాన్ని పరిరక్షించి కనీసం మనం కటింగ్ వేసుకునేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా నీకు సేవ చేస్తున్నటువంటి వ్యక్తులే. మరి ఇటువంటి పారిశుధ్యాన్ని పరిరక్షిస్తున్నటువంటి వ్యక్తులు, మనకు సేవ చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే నీ జీవితానికి ఉపయోగపడుతున్నారో వాళ్ళందరి పట్ల మన కృతజ్ఞతాభావం అనేది చూపించగలిగితే ఆ మనుషులు ఖచ్చితంగా మహర్షులు అవుతారనడంలో ఎటువంటి సందేహం లేదు. మరొకటి, ఎప్పుడూ ఆనందంగా ఉండగలిగినటువంటి స్థితిలో మనం ఉండగలగాలి. ప్రతి దాంట్లో మంచిని చూడగలగాలి. ఎంత కష్టం వచ్చినా సరే భవిష్యత్తు ఉంది అనేటువంటి సానుకూలమైనటువంటి దృక్పథంతో ఉండగలగాలి. ఇలా ఎప్పుడూ ఆనందంగా ఉంటూ, సంతోషంగా ఉంటూ, ఎంత కష్టాన్నైనా సరే సంతోషంగా భరించగలిగినటువంటి మనస్తత్వాన్ని అలవాటు చేసుకుంటూ, ఎక్కడ కూడా నిరాశ నిస్పృహలు బయటపడకుండా, ఇబ్బందులు బయటపడకుండా ఓపికగా ఎవరైతే ఉండగలుగుతారో, చాలామంది చూస్తూ ఉంటాం, వాళ్ళు ఆనందంగా ఉండరు, ఎదుటి వాళ్ళని ఆనందంగా ఉంచేటటువంటి పరిస్థితి ఉండదు. ఎవరైనా ఆనందంగా ఉంటే తట్టుకోలేనటువంటి పరిస్థితిలో ఉంటారు. ఆ ఆనందాన్ని పాడు చేయడానికి ఏం చేస్తే పాడవుతుంది అనేటువంటి ప్రయత్నాలు కూడా చేసేటటువంటి వాళ్ళు కూడా లేకపోలేదు సమాజంలో. అందుకని ప్రతి దాంట్లో మంచిని వెతుక్కుని సంతోషంగా ఆనందంగా నిరంతరం ఉండగలిగిన వాళ్ళు, తను సంతోషంగా ఉండటంతో పాటు పక్కవాడు సంతోషంగా ఉండాలి అని కోరుకునే వాళ్ళు ఖచ్చితంగా మనిషిగా ఉన్నటువంటి మహర్షి కాగలుగుతారు. కాబట్టి ఈ లక్షణాలను మనం అలవాటు చేసుకుంటే, ప్రేమను పంచగలిగితే, నిరంతరం ఆనందంగా ఉండగలిగితే, కృతజ్ఞతాభావంతో మనిషి ఉండగలిగితే ఖచ్చితంగా మనిషి గొప్ప వ్యక్తి అవుతాడు, మహర్షి అవుతాడు. అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. ఎప్పుడైతే ఈ మూడు లక్షణాలని మనం అలవాటు చేసుకున్నామో, నువ్వు అనుకున్నది సాధించటం కానీ, ఈ సమాజంలో అందరితోనూ సత్సంబంధాలు కలిగి ఉండడం కానీ, నీకు ఆపదొస్తే 10 మంది నీకు సహాయం అందించేటటువంటి వ్యక్తులుగా తయారయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ విషయాల్ని మనం అర్థం చేసుకుని ప్రేమపూర్వకంగా ఉండండి. ద్వేషాలు, అసూయలు పెంచుకోవద్దు. శత్రుత్వాన్ని మీరే తయారు చేసుకునేటువంటి పరిస్థితి ఎందుకు వస్తుందని అంటే, మన మాట బాగుండకపోవటం వల్ల, మన ప్రవర్తన బాగుండకపోవటం వల్ల, ఎదుటి వ్యక్తి నీకు గౌరవాన్ని ఇస్తున్నా గౌరవాన్ని నువ్వు స్వీకరించి తిరిగి ఇవ్వకపోవటం వల్ల, విపరీతమైనటువంటి అధికారం ఉందనో డబ్బు ఉందనో అహంకార ధోరణితో కనుక మనం ఉండి ఈ ప్రేమతత్వాన్ని మర్చిపోతే మనుషులు మనకు దగ్గర అయ్యేటటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించండి. ఎప్పుడూ సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ప్రతి మనిషి జీవితంలో కష్టాలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి. వాటన్నిటినీ నవ్వుతూ స్వీకరించుకొని భరించేటటువంటి ఓపికను తెచ్చుకొని చక్కగా దాన్ని అధిగమించేటటువంటి ప్రయత్నం చేసుకుంటూ వెళ్ళిపోతే జీవితం ఆనందంగానే ఉంటుంది, ఏ విధమైన అనుమానం లేదు. కృతజ్ఞతాభావం అనేది చాలా ప్రధానమైన అంశం. ఆ దేవుడి పట్ల ఉండాలి, తల్లిదండ్రుల పట్ల ఉండాలి, నీ సాటివారి పట్ల ఉండాలి, నీ జీవనానికి సహకరిస్తున్నటువంటి ప్రతి వారి పట్ల, మనకు తిండి అందిస్తున్న వాళ్ళ పట్ల, నీ అవసరాలు తీరుస్తున్న వాళ్ళ పట్ల, నీకు సేవ చేస్తున్నటువంటి ప్రతి వర్గం పట్ల కూడా నువ్వు కృతజ్ఞతాభావంతో ఉండగలిగితే ఖచ్చితంగా జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. అట్ the same time నువ్వు గొప్ప వ్యక్తిగా తయారయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. ఒక మంచి వ్యక్తిగా ఈ సమాజంలో, ఈ చరిత్రలో ఉండేటువంటి పరిస్థితి ఉంటుందనే విషయాన్ని గమనిస్తారని ప్రతి ఒక్కరిని కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.